పోటెత్తిన స్వాములు స్వామి నిత్య బ్రహ్మచారి ప్రియుడు అనుగ్రహం ప్రజలందరిపై ఉండాలి అని గురుస్వాములు నొల్లి ఎల్లారావు డిఎల్బి నూకరాజు పేర్ల నూకరాజు అన్నారు ఈ మేరకు అరవై నాలుగో వార్డు జాలారిపల్లి పాలెంలో గురుస్వామి నొల్లి పోలరాజు ఆధ్వర్యంలో అయ్యప్ప పడి పూజ సందర్భంగా భిక్ష పూజ నిర్వహించారు ముందుగా ఇంటి ఆవరణలో నిర్వహించిన అభిషేకాలు అలంకరణలు అందరినీ ఆకట్టుకున్నాయి ఈ సందర్భంగా గురుస్వామి నొల్లి ఎల్లారావు మాట్లాడుతూ శబరిమలలో ఆలయం తెరిచిన రోజునే ఇక్కడ కూడా పడి పూజతో పాటు భిక్ష పూజలు కూడా ప్రారంభిస్తామని అన్నారు శబరిమలలో జరిగే ఆచార వ్యవహారాలన్నీ ఇక్కడ కూడా అమలు చేస్తూ పూజలు నిర్వహించామని అన్నారు స్వామి వారికి ఉదయం నుండి అభిషేకాలు హోమాలు హారతలు నిర్వహించామని తెలిపారు చిన్నారులు దగ్గర నుంచి పెద్దల దాకా అందరూ అయ్యప్ప మాల ధరించి పూజలో పాల్గొన్నారని ఈ వేడుకతో జాలారిపల్లి పాలెం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుందని తెలిపారు ఈ కార్యక్రమంలో మోదు కొండలరావు కుంటుముచ్చు భూలోకరాజు వాడమొదల అప్పలరాజు నొల్లి సంతోష్ కదిరి అప్పన్న నొల్లి అప్పలరాజు కుంటుముచ్చు భరత్ మరియు అయ్యప్ప స్వాములు అంజన్న స్వాములు దుర్గాదేవి స్వాములు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు శరణమయ్యప్ప ఈరోజు అనగా పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు మూడో సోమవారం పరమదినం సరించుకొని శ్రీ నుల్లి దుర్గాల దుర్గాలగారి నివాసంలో కుమారుడైనంత ప్రథమ కుమారుడు నొల్లి పోలరాజు దంపతులు అపర్ణ మరియు వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్యాహ్నము భిక్ష పూజ అనే కార్యక్రమం జాలాలపల్లిపాలెం గ్రామంలో జరుగును స్వామివారికి అభిషేకాలు పంచామృత అభిషేకాలు అష్టాభిషేకాలు అన్ని స్వామివారికి చేయిస్తూ వచ్చినట్టేడు భక్తులకి తీర్థ ప్రసాదాలు ఇస్తూ స్వామివారు కార్యక్రమం జిగ్జామం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంటూ స్వామి ఐశ్వర్ ఆరోగ్యాలతో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఉండాలని ఎల్లారావు గురుస్వామి కోరుకుంటున్నారు స్వామి శరణం స్వామి శరణం అప్ప